యాక్చువల్గా చెప్పాలంటే ఇంకా మొన్న తెచ్చిన డ్రాగన్ ఫ్రూట్స్ అనమాట, ఇంకా అట్లాగే ఉండిపోయాయి. ఈ రోజు ఈవినింగ్ కాబట్టి ఇంకా పిల్లలకే ఏమీ లేవు స్నాక్స్, అందుకనేసి డ్రాగన్ ఎలాగో ఉంది కదా అనేసి కట్ చేద్దామని తీస్తున్నాను అనమాట. ఇవి కేజీ 150 రూపాయలు అనమాట. ఇంకా మొన్న తెచ్చుకొని వచ్చినాయి, ఇంకా అట్లాగే ఉండిపోయాయి. నేనైతే ఫ్రూట్స్ అయితే ఫ్రిడ్జ్ లో పెట్టను, నార్మల్ గానే ఉంచేస్తాను. బొంద ఇవేం పెట్టను, కూరగాయలే పెట్టుకోను, ఇంకా ఫ్రూట్స్ పెడతాను నేను. ఎక్కువగా నాకు ఫ్రిడ్జ్ లో అయ్యి ఇష్టపడినా అనమాట తినడానికి అయితే. ఎక్కువగా నేను ఎగ్స్ మాత్రం కొంచెం ఏదో రేర్గా ఉన్నాయి అయితే పెడతా ఉంటాను. ఎక్కువగా మా కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఎక్కువగా ఫ్రిడ్జ్ లో పెట్టుకోను. అయితే ఈ రోజు మా పిల్లలకి స్నాక్స్ ఏమీ లేవు కాబట్టి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఇంకా కట్ చేస్తున్నాను అనమాట. ఈ ఫ్లేవర్ అంటే మీకు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే పిచ్చ పిచ్చగా ఇష్టం అనమాట పింక్ ఫ్లేవర్ అయితే. వైట్ అంత ఇష్టపడినా కానీ పింక్ అయితే బాగా ఇష్టపడతాను అనమాట. పిల్లలకైతే చాలా ఇష్టము నాతో పాటు. ఇంకా వాళ్ళిద్దరికి కట్ చేసి ఇచ్చేసి ఇంకా మా హస్బెండ్ కూడా ఇచ్చేసి నేను కూడా లాస్ట్లో చిన్న ముక్క తింటాను. ఎట్లా ఉంది ఏంటి అనేది తప్పకుండా లాస్ట్లో చెప్తాను. పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఇంటి దగ్గరే ఉంటున్నారు, పిచ్చ పిచ్చ అల్లరి చేస్తున్నారు అనమాట. నన్ను ఒకటే వేధింపు, తలకాయ పోటు వచ్చేస్తుంది అనుకోండి అరిసేలోపు. ఇంకా ఏం చేద్దామండి, ఇంకా హాలిడేస్కి అట్లా వదిలేయాలి, పిల్లలు అన్నాక అంతే కదా. ఫైనల్గా అయితే ఫ్రూట్స్ కట్ చేసి మా హస్బెండ్కి మా పిల్లలకి అయితే ఇచ్చేసి నేను కూడా ఒక ముక్క అయితే కట్ చేసుకుని తింటున్నాను అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. బాయ్ బాయ్ మరి.